హాయ్, హలో, నమస్తే, welcome back Khandan. నేను సతీష్ మందుల. తెలంగాణ రాష్ట్రంలో వర్గీకరణ టాపిక్ అనేది హాట్ టాపిక్ గా మారుతుంది. రాజకీయ పార్టీలన్నీ ఇక కనుమరుగైపోయినాయి. ఇప్పుడు ఒకటే టాపిక్ తెలంగాణ రాష్ట్రంలో వర్గీకరణ, abcd vargikarana, abcd vargikarana. మాదిగలు మాలలు సభలు పెట్టి ఒకరినొకరు దుర్భాషలు ఆడుకునే పరిస్థితి వచ్చింది. సో ఇదే అంశం పైన మనతో మాట్లాడడానికి యాభై ఏడు కులాల యాభై ఏడు ఉప కులాల ఐక్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు Chinthala Rajalingam గారు మనతో ఉన్నారు.
Rajalingam.
అసలు యాభై ఏడు కులాలు ఏంది, ఈ abcd vargikarana ఏంది, abcd vargikarana జరిగితే ఈ మాల మాదిగలకే ఆ మాలలకి అన్యాయం జరుగుతుంది అంటారు, మాదిగలకి న్యాయం జరుగుతుంది అంటారు. మరి యాభై ఏడు కులాల పరిస్థితి ఏందనేది వారిని అడిగి తెలుసుకుందాం, వారిని ఇంట్రొడ్యూస్ చేసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే.
సో తెలంగాణ రాష్ట్రంలో పరిస్థితి ఏ విధంగా ఉందనేది మీరు చూస్తూనే ఉన్నారు ఆల్రెడీ. ఈ యాభై ఏడు కులాల ఉపకులాల ఐక్య వేదిక పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంది అసలు?
I SC యాభై ఏడు కులాల ఐక్యవేత్త ఐక్యవేదిక పెట్టడం కారణము, గత ముప్పై సంవత్సరాల క్రితం చూస్తే మా ఉపకులాల పేర్లు చెప్పుకొని బయటికి రావాలన్నా కానీ మా కులం పేరు చెప్తే మరి దగ్గర రానిస్తారో రానియరో అనే ఉద్దేశం ఆ టైంలో ఉంది. కాబట్టి ఆ టైంలో మందకృష్ణ గారు బయటకు వచ్చి ఎంఆర్పిఎస్ ఒక మా దండోరా స్థాపించిండు. చెప్పిన పెట్టిన తర్వాత మేము కూడా అరే మేము ఎందుకు పెట్టొద్దు, మేము ఎందుకు రావద్దు బయటకు, మా కులం అని చెప్పుకోవద్దు, చెప్పుకో చెప్పుకోవచ్చు కదా అని చెప్పేసి మేము కూడా ఎస్సీ యాభై ఏడు ఉపకుల ఐక్యవేదిక పెట్టినాము. ఆ నాడు నుంచి ఈ రోజు దాకా ఉపకులాలు అంటే ఏంటంటే ఈ రోజుకి తిండి లేని వాళ్ళు, ఈ రోజుకు వాళ్ళు ఉండడానికి ఇల్లు లేని వాళ్ళు, ఈ రోజుకు చేసుకోవడం ఉద్యోగాలు లేవు, ఉండడానికి తినడానికి వ్యవసాయ చేసుకోవడానికి వ్యవసాయం లేదు, అలాంటి కులాలే ఈ యాభై ఏడు కులాలు. ఈ యాభై ఏడు కులాల్లో ఈనాడు కూడా ఉద్యోగాలు తక్కువ, విద్యావంతులు తక్కువ, చదువు తక్కువ, అన్ని రకాలుగా తక్కువ ఉన్నది. వీళ్ళని మేము కూడా ఎస్సీలమే, మేము కూడా దళితులమే అని చెప్పి మేము తెలియజేయాలని చెప్పి ఆనాడు ఎస్సీ యాభై ఏడు ఉపకుల ఐక్యవేదిక పెట్టడం జరిగింది.
ఓకే, అంటే యాభై తొమ్మిది ఎస్సీలలో యాభై తొమ్మిది కులాలు. ఇప్పుడు ప్రధానంగా రెండు కులాలు మాత్రమే, మాల madiga, ఈ రెండే ప్రాధాన్యంగా మనకి వెలుగులోకి కనిపిస్తున్నాయి. అన్ని రంగాల్లో వాళ్ళు ముందున్నారు. సో ఈ యాభై ఏడు కులాలు ఉప కులాలు ఏం చేస్తున్నాయి, వాళ్ళ స్థితిగతులు ఏమున్నాయి, వాళ్ళు ఏ విధంగా ఏ ఏ రంగాలలో ఇప్పుడు ముందున్నారు?
ఈ ఎస్సీలు అంటే వాస్తవానికి మీరు చెప్పినట్టుగా ఎస్సీలు అంటే మాల madiga రెండు కులాలే కనబడతాయి, చూస్తున్నారు. మీలాంటి వాళ్ళు కూడా ప్రతి ఒక్కరికి ఎస్సీలు అంటే రెండు కులాలే గుర్తు చేస్తారు. కానీ అందులో యాభై ఏడు కులాలు ఉన్నాయని చెప్పి చాలా మంది తెలియదు. ప్రతి టీవీలో చెప్తున్నాను, యాభై ఏడు కులాలు కుల కులాల పేర్లు చెప్తున్నాను, వాళ్ళు చేసే వృత్తి కూడా చెప్తున్నాను. ఆనాడు ఈ యొక్క వృత్తి ఏం చేసుకునే వాళ్ళంటే సపోజు ఈ యొక్క ఏది మాస్టిన్ ఉన్నది. మాస్టిన్ కులం ఆ ఊరు- ఆ ఊరిలో ఏం వృత్తి అంటే వాళ్ళు గారడి చేసేవాళ్ళు, వాళ్ళు గారడి చేసి ప- జీవం గడిపేవాళ్ళు. అలాగే ఆ డెక్కలు ఉంది, అలా జాంబవ కథలు చెప్పి వాళ్ళు చెప్పేవాళ్ళు. అదే బుడగ జంగాలు ఉన్నారు, వాళ్ళేమో ఆటలు పాటలు ఆ రోజులు ఆడేవాళ్ళు. ఆ తర్వాత ఒలిదాసరు ఉంది, వాళ్ళు కూడా ఆటలు పాటలు ఆడేవాళ్ళు. ఈ రోజు పంబల ఉంది, బయన్లో ఉంది, వాళ్ళు కూడా ఆ ఎల్లమ్మల దగ్గర పోషమ్మల దగ్గర ఆ పూజలు వాళ్ళు వాస్తవానికి వాళ్ళు అవి ఆ టైంలో ఇవన్నీ ఉన్నవి. ఇప్పుడేమో ఇప్పుడు అన్నిట్లో పూజారులేమో పంతులు ప- బ్రాహ్మణ్స్ వచ్చారు, మా భాగవతాలలో సినిమా యాక్టర్లు వచ్చారు. మరి గారడి చేసే వాళ్ళేమో కొత్త పెద్ద కొత్త కొత్త కంపెనీలు పెద్ద కంపెనీలు వచ్చేసి వీళ్ళ పొట్ట కొట్టేసినాయి. వాస్తవానికి పొట్ట కొట్టేసినవి కాదు, ఈ యొక్క ఈ యొక్క కంప్యూటర్ యుగంలో మేము ఏమంటున్నామంటే సరే అవి ఈ- ఈ సమయంలో చూస్తారు, సినిమాలు వచ్చిన తర్వాత భాగవతాలు కథలు వినేవాళ్ళు ఎవరు లేరు. కానీ ఈ యొక్క మేము ఏమంటున్నాం అంటే మా మా కులాల వారు ఇప్పుడు ఆ పాత బట్టలు అమ్ముకుంటున్నారు, అలాగే మరి ఏది మేస్త్రి పని చేస్తున్నారు, చిత్తా రిక్ష చిత్త చెత్త రిక్షాలు తొక్కుతున్నారు, ఇలాంటి అంటే పనికిరాని పనులు చేస్తున్నారు. చదువుకుందామంటే కూడా మాకు పెద్ద చదువు చదువుకోవాలంటే కొన్ని క- కులాలకు ఆర్డిఓ సర్టిఫికేట్ ఇస్తున్నాడు. ఆర్డిఓ సర్టిఫికేట్ ఇస్తూ ఉంటే మేము చదువుకోవాలంటే వాళ్ళు ఆరు నెలలు మూడు నెలలు తిరిగి తిరిగి కాళ్ళు అరిగిపోయి చెప్పులు అరిగిపోయి ఆ స్కూళ్ళు బంద్ చేసి మళ్ళా వ్యాపారమో లేకుంటే చిన్న చిన్న ఆ ఇండ్ల పనులు చేసుకొని బతుకు బతికే రోజులు ఇవి మావి.
ఓకే, యాభై ఏడు కులాలు ఉప కులాల్లో ఎంతమంది జనాభా ఉంటారు అన్న మొత్తం?
యాభై ఏడు కుల యాభై ఏడు కులాల్లో సుమారుగా ముప్పై లక్షల జనాభా ఉంటుంది. అంటే ఈ ఈ సంవత్సరం ఈ- అంటే ఈ యొక్క రెండు వేల నాలుగు ఇరవై నాలుగు ఆ, జనాభా లెక్కల ప్రకారం చూస్తే ముప్పై లక్షల జనాభా తప్పనిసరిగా మేమే ఉంటాం.
ముప్పై లక్షల జనాభా ఉన్నారా?
ముప్పై లక్షల జనాభా ఉంటాం.
ఆ.
ఆనాడు జ- రెండు వేల పదకొండు లెక్క పదకొ రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం తక్కువ తక్కువ చేసారు. ఎందుకంటే ఆనాడు మా వాళ్ళు చెప్పుకోలేదు. నా దేశాలు తిరుగుతూ దేశ దిమ్మర్లు అవి తిరుగుతూ సంచారం చేసే కొంత కులాలు ఉన్నాయి, సంచారం చేస్తూ కులం చెప్పుకోలేకపోయారు. ఇప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి గారు జనాభా లెక్క చేస్తున్నారు కాబట్టి ఈసారి తప్పనిసరిగా మా జనాభా ఏందో మా జనాభా వస్తుంది అని చెప్పి తెలియజేస్తున్నాం మీ ద్వారా.
అంటే ఇప్పుడు ప్రధానంగా యాభై ఏడు ఉప కులాలు వాళ్ళ కులం వాళ్ళు చెప్పుకునే పరిస్థితిలో ఉన్నారంటే మా కులం ఇది అని వాళ్ళు ఐడెంటిఫై వాళ్ళకి వాళ్ళు ఐడెంటిఫై చేసుకునే పరిస్థితులు ఉన్నారు అసలు?
ఇప్పుడు వందకు వంద శాతము ఏ కులం ఉన్నా కులం చెప్పుకుని బయటకు వస్తున్నారు. నా కులం మీకు అన్యాయమని చెప్తున్నారు. బుడగజంగం అంటే బుడగజంగం చెప్తున్నారు, మాస్టి అయితే మాస్టి చెప్తున్నారు, బైండ్ అయితే బైండ్ల చెప్తున్నారు, మోచి అయితే మోచి చెప్తున్నారు, పంబలైతే పంబలు చెప్తున్నారు, నేతకాని అయితే నేతకాని చెప్తున్నారు. రకరకాలుగా నేతకాని కులం ఉంది. నేతకాని వాళ్ళు బట్టలు వేసేవాళ్ళు. ఒ- ఒకప్పుడు వాళ్ళు బొంతలు కుట్టేవాళ్ళు. వాళ్ళు నేత నేతకాని వాళ్ళు వాళ్ళు ఎక్కువ మటుకు వాళ్ళు కూడా ఉపకులాల వాళ్ళే వాళ్ళు కూడా. ఎందుకంటే ఇలాంటి కులాలు చాలా ఉన్నాయి. ఆ కులాలకు మేము ఏమంటున్నామంటే మాంగు ఉంది, మాంగు అది కూడా చాలా తక్కువ జనాభా ఉంది వాళ్ళది. మేము అన్ని అందరం కలిపి ముప్పై లక్షల జనాభా వెళ్తాము. మేము ఏమంటున్నామంటే మా జనాభా తమాషా ప్రకారం మా తమాషా ప్రకారం మాకు కావాల్సిన మేమెంత మందిమో మాకంత వాటర్ రావాలని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
ఓకే, అంటే ప్రధానంగా abcd vargikarana జరిగితే ఉపకులాలు మాదిగలతో పాటు madiga ఉపకులాలకు కూడా న్యాయం జరుగుతుంది. ఇంతవరకు ఓన్లీ మాల సామాజిక వర్గం మాత్రమే ఎస్సీ రిజర్వేషన్లు మొత్తం దొబ్బి తిన్నదని చెప్పేసి manda krishna madiga అంటున్నాడు. వాస్తవానికి abcd vargikarana మాల మాల సంబంధించిన నేతలు అయితేంది, మాల సామాజిక వర్గం అయితేంది, వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. సో వాళ్ళకి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
మేము ఏమంటున్నాం అంటే మాల సోదరులు బాగా మాకన్నా ముందు ముప్పై నలభై సంవత్సరాల యాభై సంవత్సరాల ముందే వాళ్ళు చదువులో ముందున్నారు, వాళ్ళు విద్యలో ముందున్నారు, ధనంలో ముందున్నారు, వ్యవసాయంలో ముందున్నారు, ఆ ఉద్యోగాల్లో ముందు ఉన్నారు. ఎందుకంటే ఆ టైంలో మేము చదువుకోలేదు, వాళ్ళు ముందు ఉండి చదువుకొని ఉద్యోగాలన్నీ పొందిరు వాళ్ళు. వాళ్ళ తర్వాత మందకృష్ణ నగర్ వచ్చిన తర్వాత మేము మాదిగలు అన్యాయమైనరు అని చెప్పేసి ఆయన పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆయన ఎంఆర్పిఎస్ పెట్టి మా మాకు వచ్చే వాటా మాకు కావాలని చెప్పి వాళ్ళ వాళ్ళతో పోరాడి కొన్ని తీసుకుని కొన్ని రాలేదు. మందకృష్ణ గారి మాట ఏంటంటే మనమే కాదు బతికేది, యాభై ఏడు కులాలు ఉన్నవి, యాభై ఏడు కులాలకు న్యాయం జరగాలి కదా. నువ్వు తింటున్నావు, నేను తింటున్నా, నువ్వు ఉద్యోగాలు ఉన్నావు, నాకు ఉద్యోగాలు ఉన్నాయి, అన్ని కులాలు మీ మీకు మాకు సార్ ఎక్కువ తేడా ఉండొచ్చు, ఎక్కువ తక్కువ ఉన్నది. కానీ మనకన్నా తక్కువ ఉన్న కులాలు ఇంకా వెనుకబడి ఉన్నాయి కదా, వాళ్ళకు కూడా సమాన వాటా ఇద్దామని ఈయన కొట్లాడుతున్నారు మందకృష్ణ గారు. కానీ ఈ మాలలు మాత్రము వాళ్ళు ఎందుకు మా మేమే తినాలనో లేకుంటే మీకు ఎందుకు ఇవ్వాలని చెప్పు, మరి వాళ్ళు మాత్రము ఆ వరికన వద్దంటారు. మేము ఏమంటున్నాం అంటే వరికన అనేది మీ ఇంట్లో మీ అన్ననో తమ్ముడో ఉంటే, మీ ఇంట్లో ఒక తల్లికి నలుగురు కొడుకులు ఉంటే, మీరు నలుగురు కొడుకులు ఉన్నప్పుడు సమాన వాట రావాలని మీ అమ్మ నాయన మీ అన్నతో పంచుకుంటారు కదా. మేము మా వాట మేము ఏమంటున్నాము, మీ మీ దాంట్లో మాకు ఇవ్వకండి, మీ జనాభా ఎంత ఉందో మీ జనాభా లెక్క ప్రకారం మీరు తీసుకోండి, madiga జనాభా లెక్క ప్రకారం మాదిగలు తీసుకుంటారు, ఉపకులాల జనాభా ప్రకారం మేము తీసుకుంటాం. మేము అడిగేది అంటే మీరు మేము ముగ్గురు కలిసి ఆ వరికను తీసుకుందాము, పర్సంటేజ్ పెంచుకుందాము. పర్సంటేజ్ వాస్తవానికి పది మనకి ఇచ్చేది పదిహేను శాతం పర్సంటేజ్ ఇస్తారు, మనకి ఇరవై శాతం కావాలని కొట్లాడాలి. ఈ ప్రభుత్వం కూడా మేము ఏం కోరుతున్నామంటే ప్రభుత్వాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిని, ఇంత ముందు మాకు పదిహేను శాతం ఇచ్చారు, మీ జనాభా లెక్కలు చేస్తారు కదా, ఆ జనాభా లెక్కల ప్రకారము మాకు ఇరవై పర్సెంట్ అని అడుగుతున్నాను నేను. ఇరవై పర్సెంట్ ఇస్తే మీ ముగ్గురము ముగ్గురం అన్నదమ్ములు మేము ఎవరికి ఎంత వస్తో మీరు పంచుతారు, మీరే చూస్తారు కాబట్టి మీరు పంచాలని కోరుతున్నాము, మీరు చేయాలని కోరుతున్నాము. ఒక్క ఒక్క గౌరవ ముఖ్యమంత్రి మీ ద్వారా కోరుతున్నా, మేము చాలా వెనుకబడి కులాలము, యాభై ఏడు కులాలు, ఇంకా దానికన్నా ముందున్న కులము కొంచెము మా madiga కులం ఉంది, దానికన్నా ముందున్న కులము మాల కులం ఉంది, వాళ్ళకంటే ఎక్కువ మాకు ఇరవై శాతం ఎక్కువ ఇవ్వమంటున్నాం. మేము కోరేది అంటే పెద్ద మేము ఏదో కావాలి కాదు, మేము ఆ అందరికన్నా వెనకబడి ఉన్నాం కాబట్టి, వెనకంజలు ఉన్నాం కాబట్టి, ఈ రన్నింగ్ లో మేము ముందు లేము కాబట్టి, ముందు ఉన్న వాళ్ళు ఫస్ట్ సెకండ్ వచ్చి మేము థర్డ్ వచ్చాం కాబట్టి ఆ దాంట్లో మాకు తక్కువ కాకుండా మాకు జనాభా దమాష ప్రకారం మాకు ఇస్తే మేము కూడా వాళ్ళకి చదువుకుంటాము, విద్యాపరంగా ఉద్యోగపరంగా ముందుకు వస్తాము. అదొక్కటి కాకుండా ఆర్డీఓ సర్టిఫికేట్ ఇస్తున్నాడు కొన్ని కులాలకు, ఆర్డీఓ కాకుండా ఎంఆర్ఓ సర్టిఫికేట్ ఇవ్వమని కోరుతున్నాం ముఖ్యమంత్రి గారికి. అది పెద్ద పని ఏమి కాదు, ఈ యొక్క సెక్రటరియట్కు గౌరవ ముఖ్యమంత్రి ఫోన్ చేస్తే, చీఫ్ సెక్రటరీ ఫోన్ చేస్తే జియో తీసి తెల్లారిస్తారు. అది దాన్ని కూడా పెద్ద ఏదో చేసినట్టుగా వాళ్ళు చేస్తున్నారు. చాలా ఘోరం పరిస్థితి ఈ యొక్క రేవంత్ రెడ్డి గారి పాలన కోరుతూ చెప్తున్నాం మీకు.
ఓకే, ఫైనల్ గా అంటే abcd vargikarana కి అంటే రాష్ట్ర ప్రభుత్వం మేము సానుకూలంగా ఉన్నాము, చేస్తామైన అన్నప్పటికీ దాంట్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేగా ఉండి vivek venktasway గారు పార్టీ ఇచ్చిన మాటకి వ్యతిరేకంగా పోయి సభ పెట్టడం జరిగింది. సో ఆ సభను మీరు ఏ విధంగా చూడొచ్చు? మొన్న జరిగినటువంటి మాలల సింహగర్జన సభని మీరు ఏ విధంగా చూస్తారు? యాభై ఏడు ఉపకులాలు ఆ సభని ఏ విధంగా చూసారు మీరు?
యాభై ఇంతవరకు సుమారు ముప్పై సంవత్సరాల నుంచి కొట్లాడుతున్నాం వరి కన్నా కొరకు మందకృష్ణ అన్న మేము కొట్లాడుతున్నాం. ఎప్పుడు మా వరి మాలలు మాత్రం ఏనాడు కూడా ఇది వ్యతిరేక అంటే కొంతమంది వ్యతిరేకించారు, కొంతమంది వాస్తవమే కదా, యాభై ఏడు కులాలు మాదిగలు అన్యాయమైనారు, వర్గీకరణ కావాలని కొట్లాడిర్రు, ఇవ్వాలని చెప్పి వాళ్ళ దాంట్లో. కానీ కానీ ఈ యొక్క సభ పెట్టింది వరికన్నతో పాటు ఆయనకు ఏదో కోరిక ఏదో కోరిక మరి మినిస్టర్ రాలేదనో మినిస్టర్ ఇవ్వాలని చెప్పు, దాని బదులు ఈ యొక్క దాన్ని బట్టి ఆయన పెద్ద సభ పెట్టుడు. మేము మేము వివేకన్న కూడా కోరుతున్నాం, పెద్ద ఆయన చదువుకున్న ఆయన విద్యావంతుడు, మేము కూడా యాభై ఏడు కులాలు ఉన్నాం కదా, యాభై ఏడు కులాల్లో ఎస్సీలో మాలలో కూడా మీ ఉపకులాలు ఉన్నాయి కదా, వాళ్ళ దగ్గర ఎవరు పిలిచారా మీరు? మాది కుల కింద ఉన్న కులాలు విలువలేదు మీరు, మాల ఉన్న ఉన్న కులాలు మీరు విలువ. ఒక ఒక పెద్ద ఆయన ఎట్లుండాలి, సమానంగా పెద్ద ఒక పెద్ద పోస్ట్లో ఉన్నప్పుడు మమ్మల్ని వాళ్ళని పిలిచి వీళ్ళని పిలిచి కూర్చోబెట్టి మీకేం అన్యాయమైంది మీకే అన్యాయం అన్యాయమైంది అడగాలి తప్ప ఆయన సభలు పెట్టి మరి మాల మాన మాల మానాడు పిలిపించి ఎన్నడూ లేనిది. వాస్తవానికి మాల మానాడోళ్ళు ఎప్పుడు నోరెత్తి మా మీ అంటే మీ ఎంత చూస్తాం కొట్లాడతాం మాట్లాడతాం ఎప్పుడు అనలే వాళ్ళు. కానీ ఈ మధ్య మొన్న మాత్రము మీరు ఏం చేస్తామో భౌతిక భౌతిక దారి దిగుతామంటారు, ఎప్పుడు వాళ్ళతో వినలేదు, వాళ్ళ మాట రాలేదు. కొంతమంది రెచ్చగొడుతున్నారు. మీ మాల నాయకులు సోదరుని కోరుతూ ఉన్నా మీ ద్వారా అన్నలారా, మనము కలిసి ఉందాము, కలిసి తీసుకుందాము, మన ఉద్యమం ముందుకు ముందుకు ఈ యొక్క రాజకీయం ఎట్లా పోవాలి, ఈ రాజకీయం ఎట్లా చేస్తే మనము ముందుండి మనం ఫలాలు వంచాల్త విధంగా ఉండాలని చెప్పి నేను వాళ్ళు కోరుతూ ఉన్నా. దాంతోపాటు ఈ యొక్క వరికన్ అనేది ప్రధానమంత్రి గారు మందకృష్ణ గారు వచ్చి తీసి పిలిపించి హైదరాబాద్ పేర గ్రౌండ్ లో పెద్ద ఎత్తున లక్షలాది మందితో మీటింగ్ పెట్టిండు. మీటింగ్ లో ప్రధానమంత్రి గారు వర్గీకరణ చేస్తానని పోయిండు. ఆ సుప్రీంకోర్టులో అక్కడ ఏడు మంది జడ్జిలతోటి పాస్ అయింది, తీసుకొచ్చేసాడు. నేను ఏం కోరుతున్నా అంటే బీజేపీ నాయకులు ఉన్నారు ఇప్పుడు, బీజేపీ నాయకులు kishan reddy గారు కావచ్చు, bandisanjay గారు సంజయ్ గారు కావచ్చు, ఎందుకు నోరెత్తలేరు వాళ్ళు? వాళ్ళ ప్రధానమంత్రి గారు జీవో మన ఏది వర్గీకరణ చేస్తానని చెప్పారు కదా, వాళ్ళు బయటకు రావాలి కదా, నోరెత్తాలి కదా, ఇది వాస్తవం, ఇది అన్యాయమే జరుగుతుంది, ఇది ఒక న్యాయం జరుగుతుంది, అన్యాయం జరుగుతుంది, మాలో ఇట్లున్నారు, madiga ఇట్లున్నారు, ఉపకులాలు ఇట్లున్నవి, మరి అన్యాయమే జరుగుతుంది, మరి వర్గీకరణ కావాలని చెప్పి చెప్పాలి కదా. వాళ్ళు ఎందుకు నోరెత్తారో మీ ద్వారా వాళ్ళ బీజేపీ వాళ్ళకి నేను ప్రశ్నిస్తున్న వాళ్ళని. వాస్తవం చెప్పాలంటే బీజేపీ వాళ్ళే వాళ్ళకు ఎప్పటి నుంచో అరే వాస్తవం ముందు చెప్పిన వాళ్ళు వాళ్ళే చేస్తామని చెప్పింది వాళ్ళే, మరి ఎందుకు నోరెత్తలేరు ఇప్పుడు? ఆ నోరెత్తి ఈ వరికన్నా వాస్తవమా కాదు వాళ్ళు చెప్పాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నాను.
ఓకే, అంటే ఇప్పుడు బీజేపీ తీర్పిచ్చింది. ఏది బీజేపీ బీజేపీ రాష్ట్ర కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. సుప్రీంకోర్టు తీర్పిచ్చింది abcd vargikarana ఓకే అని చెప్పేసి. కానీ manda krishna madiga బీజేపీకి దగ్గరగా ఉంటూ ఇది బీజేపీ కుట్ర, కులాలుగా చీల్చడానికి ఈ వర్గీకరణ అనేది బీజేపీ చేస్తున్నటువంటి కుట్ర అని అంటున్నారు. రెండు కులాలను చీల్చి అసలు రిజర్వేషన్లే లేకుండా చేయాలనేది బీజేపీ కుట్ర చేస్తుందని అంటున్నారు.
లే అట్లా కుట్ర చేస్తావు అట్లా అనుకుంటే కుట్ర చేసేది ఉంటే ప్రధానమంత్రి గారు వచ్చి ఇక్కడికి వచ్చి హైదరాబాద్కి వచ్చేసి వరికన్నా చేస్తా అని చెప్పేవాడు కాదు. మందకృష్ణన్న గారు ఆ విధంగా ఉంటే ఆ మందకృష్ణన్న పాట కలిసేవాడు. ఆయన ఏం చేసిండు, వరికన్నా కావాలంటే ఆయన ఇప్పటికంటాడు వరికన్నా కావాలి, మా వాళ్ళకు న్యాయం జరుగుతున్నప్పుడు ఎవరితోనే కలిసి పనిచేస్తా అంటాడు ఆయన. వాస్తవం ఉన్నది చెప్తున్నా. ఆయన వరికన్నా కావాలంటే ఏంది, వా ఎవరితో కలిసి పనిచేసిండు కాబట్టి ప్రధానమంత్రి తీసుకొచ్చిండు, ఆ నిలబడ్డాడు, కలబడ్డాడు, పనిచేసి గెలిపిస్తా మా ఉపకులాలకు న్యాయం చేయాలని చెప్పిండు, మాదిలకు న్యాయం చేయాలని చెప్పిండు, వరికన్నా చేయాలని చెప్తున్నారు. ఆయన ఆయన తప్పులేదు. నేను బీజేపీ వాళ్ళని అడుగుతున్నా, బీజేపీ వాళ్ళు bandisanjay గారు, kishan reddy గారు దీని మీద నోరెత్తాలని చెప్తున్నా మీ ద్వారా నేను. ఎందుకు వాళ్ళు వాళ్ళ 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 దాంట్లో ఉంది కదా, వాళ్ళ గో వాళ్ళ గ్రౌండ్ లో ఉంది గో బాలు. ఆ బాలు మరి నిజము కానీ చెప్పాలి కదా, మీరు అవతల పడేస్తారా ఇవతల పడేస్తారా? ఆ చెప్పకుండా గమ్మున ఎంత లొల్లి అవుతుంటే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో అగ్నిగుండంగా కాలుతుంది వరికన్ అనేది. వరికన్ అన్నప్పుడు మీరు ఒక సెంట్రల్ మినిస్టర్ ఇద్దరు ఉన్నారు కదా, ఇది ఇది చెయ్యాలి ఇది కావాలని చెప్పాలి కదా మీరు. అంటే ఆనాడు కృష్ణన్న గారు పిలిపించి మీటింగ్ పెట్టినప్పుడు మీరు ఇంకోటి మీరు ఎందుకు భయపడుతూ అడుగుతున్నా వాళ్ళు. నేను భయపడి దేని భయపడుతురా? భయపడినప్పుడు కృష్ణ గారు వచ్చినప్పుడు మా ప్రధానమంత్రి రావద్దు కదా, భయపడిన మీరు భయపడుతున్నారు కాదు. అయినా మీరు మేము ఏమని చెప్తున్నాం అంటే మీరు భయపడుతున్నారు కాదు కదా, మీరు బయటకు వచ్చి అవునా కాదు చెప్పండి అని ఈ బీజేపీ నాయకులు కోరుతున్నాను.
ఓకే, అంటే రాష్ట్ర ప్రభుత్వము చెప్పి దాదాపు అంటే అసెంబ్లీ సాక్షిగా, నిండు అసెంబ్లీ సాక్షిగా రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు? వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన వెంటనే మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్రం వర్గీకరణ అమలు చేస్తామని చెప్పారు. కానీ ఇంతవరకు చేయలేదు. చేయకపోగా దాదాపు రెండు కులాల మధ్య కొట్లాట జరుగుతుంటే వాళ్ళు ప్రేక్ష పాత్ర పోషిస్తున్నారు, అంటే కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ వాళ్ళు.
సో దీనిపైన మీరు ఏ విధంగా స్పందిస్తారు?
కాంగ్రెస్ పార్టీ వాస్తవానికి గౌరవ ముఖ్యమంత్రి గారు అస ఇక్కడ మా ఢిల్లీలో సుప్రీంకోర్టు సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ ఇచ్చినప్పుడు అన్ని స్టేట్ల కంటే ఫస్ట్ మన తెలంగాణ స్టేట్లోనే నేనే ముందుండి జీవో పాస్ చేస్తా అన్నాడు. వాస్తవం చేస్తా అన్నాడు, ఆయనకు మేము కాదంటలేము. కానీ ఆయన మీద ఒత్తిడి ఉన్నది, ఒత్తిడి వల్ల చేయలేకపోతున్నాడు. ఆయన ఒత్తిడి లేకుండా అక్కడ ఆయన ఏదో ఆల్ ఇండియా ప్రెసిడెంట్ ఖర్గే గారు ఉన్నారు, ఆయనతో ఒత్తిడి ఉన్నది. ఇక్కడ మాలా మానాడు ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారు, ఆయనతో ఒత్తిడి ఉన్నది. ఆయన చేస్తే మళ్ళా మేము ఎట్లా నువ్వు ఒక్కనివి నువ్వు డిసిషన్ తీసుకుంటావు, మేము చెప్పకుండా ఎట్లా తీసుకుంటావు అని ఖర్గే గారు అన్నారేమో.
అని ఉండొచ్చు కదా. ఇక్కడ అక్కడ వీళ్ళు ఈయన మాట వినపోతే వీళ్ళు ఏం చేస్తారు, అక్కడ పోయి అంత చెప్పించి ఒత్తిపిచ్చే పరిస్థితి ఈ మాలమహానాడు నాయకులకు, ఎంపీలకు, మినిస్టర్లకు ఉన్నది. మరి అలాంటప్పుడు ఎట్లా ఎట్లా చేయాలనుకుంటాడు? అయినా నువ్వు మేమంటున్నావు అంటే యువ నాయకునివి, నువ్వు చేయాలనుకున్నావు. ఇప్పుడు ఒకసారి మనం ఒకసారి దుంకినప్పుడు ఆ దెబ్బ తగులుతుందా మంచి అవుతుందా అన్నప్పుడు దుంకినప్పుడు దుంకిరు మీరు, దుంకినప్పుడు ఎవరు మాట వినకుండా మీరు మాట నిలబెట్టుకొని ఈ వర్గీకరణ చేస్తే ఈ తెలంగాణ రాష్ట్రంలో మీరు నిలిచిపోతారు. వర్గీకరణ చేయకుండా భయపడి, నేను ఏమనుకుంటున్నామంటే నువ్వు భయపడని వ్యక్తి కావు, భయపడతావు అని అనుకుంటలే మేము. ఎవరు అవసరం పడితే ఎవరైనా పక్క పెట్టేసి వర్గీకరణ చేస్తాం అనుకుంటున్నాం. ఎందుకంటే ఆ దమ్ము ధైర్యం నీకు ఉంది కాబట్టి నువ్వు ఇప్పటికైనా మీరు ఏమంటారు రేవంత్ రెడ్డి గారు, మీరు ఏదేమైనా చెప్పిరు, మాట చెప్పిరు, ఆ మాట ప్రకారము మీరు చేస్తేనే ఈ యొక్క మాల మాదిగ ఉపకులాల్లో చిరస్థాయిగా ఉండిపోతారు. లేకుంటే మీరు అట్లనే వాళ్ళు చెప్పిన దానికి భయపడో దొరికో భయపడకుంటే ఈ యొక్క మా మాదిగలు ఉపకులాలు అందరూ మరి మీ ముందుకొచ్చి ఏం చేయాలా, ఏం ఎట్లా చేస్తే బాగుంటది అని మేము కూడా మేము పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టబోతున్నాం ఉపకులాలు కూడా అని మీ ద్వారా కోరుతున్నాను.
ఓకే, ఒకవేళ ఇప్పుడు రానున్నటువంటి స్థానిక ఎన్నికల్లో వర్గీకరణ ఈ లోపు జరగకపోతే స్థానిక ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి ఏమైనా దెబ్బ తగిలే అవకాశం ఉందా?
తప్పనిసరి జరుగుతుంది. ఆయన ఒక మాట ఆ చేవేల గడ్డ పైన లక్షలాది జనం ముంగట మీటింగ్లో ఉపకులాలకు ప్రత్యేక ఫైనాన్స్ కార్పొరేషన్ చేస్తా అన్నాడు, మాదిగలకు ప్రత్యేక ఫైనాన్స్ కార్పొరేషన్ చేస్తా అన్నాడు, మాలలకు ప్రత్యేక ఫైనాన్స్ కార్పొరేషన్ చేస్తా అన్నాడు. ఆనాడు చెప్పినోడు ఇంతవరకు ఆ చిన్న చిన్న అవి చేయలేకపోతున్నాడు. ఇప్పుడు ఎందుకంటే ఇవి చేయకపోతే ఆనాడు ఏం చేసినావు, చేస్తావని చెప్పేసి ఎమ్మెల్యే ఎలక్షన్ లో యాభై ఏడు కులాలు కలిసి మీ ఎమ్మెల్యే గెలిపేయాలని చెప్పేసి మీ ఊరు ఊరు పల్లె పల్లె తిరిగినాం మేము. అదే ఎంపీ గెలవాలని చెప్పేసి మాకు వరికన్నా అయితే ప్రత్యేక ఫైనాన్స్ కార్పొరేషన్ చేస్తామంటే ఎంపీ ఎలక్షన్ వచ్చినప్పుడు ఊరు ఊరు పల్లె పల్లె పట్టణాలు తిరిగేసి మా ఉపకులం కలిసి అందరము మరి మద్దతు చేసి గెలిపించినాం. మరి మేము మద్దతు చేసినాం గుర్తుపెట్టుకున్నావు కదా, అంటే మా ఈ యొక్క యాభై ఏడు కులాలు మా మా పని చేసినా కదా, మీ గురించి చేసినా కదా, మేము మీకు చేసినప్పుడు మాకు నువ్వు చెప్పింది చేయాలి కదా, మాకు నువ్వు ఎందుకు చేయవు అని అడుగుతున్నాను. చెయ్యాలి కదా నువ్వు. అప్పుడు ఏదో మాట చెప్పి వెనకవాడు కాదు కదా. ఇప్పుడు నువ్వు నేను గొప్ప నాయకుని అన్ని తెలుసు అంటున్నావు, గొప్ప నాయకుడు అయితే చెయ్యి, నువ్వు చేసినాక నీ మాట మీద నిలబడు, నీ మాట నిలబడి నిలబెట్టుకో. అరే నిజమే, అరే అప్పుడు రేవంత్ రెడ్డి గారు కట్టి మాట మీద ఉన్నాడు, నిలబడ్డాడు అన్నట్టుగా ఆ మాట ప్రకారము జీవో తీసుకొచ్చిండు, మా ఉపకులాల ప్రత్యేక ఫైనాన్స్ కార్పొరేషన్ ఇచ్చిండు అనుకుంటాం. కానీ రెండు కులాలు చేస్తాంటూ రెండు కులాలు ఒక కులం చేయనంటాం, అది ఎక్కడ న్యాయము, ఇది ఎక్కడ న్యాయమో అడుగుతున్నాము. అంటే మా వాళ్ళు అడిగే వాళ్ళు లేరు కదా, మా వాళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీలు లేరని కదా మీరు చేసేది. మా వాళ్ళు అడిగితే మా వాళ్ళు ఉంటే మీరు అడిగి ఇచ్చే మాకు ఇచ్చేవాళ్ళు కదా. అంటే ఈ యొక్క ఈ చిన్న కులాలు అడిగే వాళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీలు లేరు, వాళ్ళకు అడిగినా లేకున్నా వీళ్ళు ఏం చేసినా ఈ విధంగా చేస్తాం అనుకోవచ్చు. ఈ రోజు మీకు శాతగాని కాలం కావ శాతగాని వాళ్ళం కావచ్చు, కానీ ఓట్లు వచ్చినప్పుడు మీరు ఏం ఏ విధంగా చేయాలనో ఈ రోజు టిఆర్ఎస్ కు ఏ విధంగా చేసినాము, మేము కూడా రేపు వచ్చే తర్వాత మీ ఎలక్షన్లు, సర్పంచ్ ఎలక్షన్లు, కార్పొరేషన్లు చాలా వచ్చేటి ఉన్నాయి. ఆ టైంలో మా సత్తా చూపిస్తాం కదా. ఇప్పుడు నువ్వు కొట్టకపోవచ్చు, నువ్వు నువ్వు బలవంతుడు కాబట్టి చేయవచ్చు, ఈ బక్క చిక్కిన వాళ్ళు ఏం చేయకపోవచ్చు, కానీ సమయం వచ్చినప్పుడు సమయం వచ్చినప్పుడు లేవకుండా కొడతామని చెప్పి తెలియజేస్తున్నాం మీ ద్వారా.
ప్రధానంగా మీ యాభై ఏడు ఉపకులాలు ఆల్రెడీ మేము వెనుకబడి ఉన్నాము, మాకు చదువు లేదు, మేము చాలా దుర్భరమైన పరిస్థితుల్లో మేము ఉన్నామని అంటున్నారు అంటున్నారు మీరు.
అవును,
అంటే ప్రజెంట్ ఇప్పుడున్నటువంటి నాయకత్వంలో మీ యాభై ఏడు ఉపకులాల నుండి ఎవరైనా నాయకులు ఉన్నారా అసలు?
యాభై ఏడు కులాల నుంచి నాయకులు ఉన్నారు, మినిస్టర్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఉప ముఖ్యమంత్రి చేసిన వాళ్ళు ఉన్నారు, ఎంపీ చేసే ఉన్నారు, ఎమ్మెల్యేలు చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళు ఉపకులాలను పట్టించుకునే పరిస్థితి లేదు. వాళ్ళు ఇప్పుడు కడియం శ్రీహరి గారు ఉన్నారు, ఆయన డిప్యూటీ ముఖ్యమంత్రి చేసిర్రు, మినిస్టర్ చేసిర్రు, ఎమ్మెల్యే ఎన్నో సంవత్సరాల నుంచి సీనియర్ నాయకుడు, మంచి నాయకుడు, ఆ బాగా బాగా జ్ఞానం ఉన్న నాయకుడు. కానీ మేము ఏమంటున్నామంటే పెద్దనే నువ్వు వాస్తవానికి అన్ని కులాలకు, అన్ని మతాలకు, అన్ని రకాలుగా ముందుండి పనిచేసినావు. ఆనాడు ఎంఆర్పిఎస్ కూడా ముందుండి పనిచేసిన మీరు ఉపకులాలకు మీరు చేస్తారనుకుంటున్నాం, చే చేయాలి కూడా అనుకు అంటున్నాం మేము. ఆయన ఒకరు ఉన్నారు. అలాగే నేతకారి నుంచి చిన్నం దుర్గం చిన్నయ్య ఉన్నాడు, ఎక్స్ఎమ్మెల్యే టీఆర్ఎస్ పనిచేసింది ఆయన కూడా. అలాగే ఎక్స్ ఎంపీ వెంకటేష్ నేత టీఆర్ఎస్ లో వాళ్ళు ఎంపీ పనిచేసారు. వీళ్ళు ముగ్గురు ఒక రాజకీయంగా ఎమ్మెల్యేలు, ఎంపీగా, మినిస్టర్ పనిచేసారు. వాళ్ళ మీ ద్వారా ఏం కోరుతున్నా అంటే, మనము కొంతమంది ఏం చేస్తున్నారు అంటే ఈ కులంలో పుట్టి యాభై ఏడు కులాలు ఉండి కూడా కులం పేరు చెప్పుకోకుండా వేరే కులాలతో తిరిగి వేరే కులాలతో తిరిగి వాళ్ళతో పనిచేస్తారు కాబట్టి తప్ప యాభై ఏడు కులాలు నష్టపోతున్నవి, వెనుకబడ్డాయి. వాళ్ళతో కలిసి పనిచేయాలి, వాళ్ళతో కూడా పెద్దతో మీటింగ్ పెట్టాలి. మాల మహానాడు ఏ విధంగా మీటింగ్ పెట్టిందో, madiga మా ఎంఆర్పిఎస్ ఎట్లా మీటింగ్ పెట్టిర్రో, యాభై ఏడు కులాలను మీటింగ్ కలిసి మీటింగ్ పెట్టాలని చెప్పి మా పెద్ద మనసులు లేదు వీళ్ళు. అంటే వాళ్ళకి ఎందుకు భయపడతారో మాకు అర్థం అర్థం కావట్లేదు. ఇప్పుడు మీ ద్వారా కోరుతున్నా, గౌరవ ఆ గౌరవ దుర్గం చిన్నయ్య గారు, అలాగే గౌరవ ఆ వెంకటేష్ నేత గారు, గౌరవ కడియం శ్రీహరి అన్న గారు, మీరు ఒక్కసారి మీరు ఒక్కసారి ఉపకులాల నుంచి ఉన్నారు అంటే ఉపకులాలు యాభై ఏడు కులాల్లో నేతకారులు ఇద్దరు ఉన్నారు, మా బయట నుంచి కడియం శ్రీహరి అన్నగారు ఉన్నారు. మేము ఏమంటున్నామంటే ఒక్కసారి వాళ్ళ మాల మాదిగలు వాళ్ళు ఎందుకు భయపడతారు, మీరు ఎందుకు భయపడుతున్నారు? మాల మాదిగలేమో వాళ్ళు వెన్నిడిసి రొమ్మిడిసి బయటకు వచ్చి నా కులానికి అన్యాయం జరిగిందని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉంటే మీరు ఉండి ఎందుకు భయపడి మూల కూర్చుంటారు? ఒక్కసారి దయచేసి అనలారా, కూర్చోకండి. మనం ఏనా ఎట్లయినా మీరు మొన్న చెప్పారు, మీరు ఏమని మొన్న ఎవరు దుర్గం చిన్నయ్య అన్నగారు చెప్పారు, మేము మాలకు సపోర్ట్ చేయము. అలాగే వెంకటేష్ నేత గారు అని చెప్పారు, మేము మాలకు సపోర్ట్ చేయమని గట్టిగా బాగా చెప్పారు బాగానే. కానీ ఇప్పుడు మనం కలిసి మనం ఏకమై మనం కూడా మన సత్తా చూపించాలంటే మీరు మా నాయకులు ఉన్నారు, మీరు ముందు రండి, మీరు లక్షలాది మంది జనం తీసుకుని మేము ఉన్నాము. మీరు వచ్చి వాళ్ళు ఎట్లయితే భయపడకుండా మాలలు మాదిగలు ఎట్లయితే ముందుకు వచ్చి పనిచేస్తారో మీరు కూడా రండి అన్న, మేము ఉంటే మీ వెనక ఉంటాం కదా, మాకు ఎవరు లేరని చెప్పి ఇప్పటిదాకా మేము కొట్టుమిట్లాడుతున్నాము. మీరు ఉన్నాక మీరు ఎందుకు భయపడుతున్నారో మాకు అర్థం కావడం లేదు. ఇప్పటికైనా పక్కా పెట్టేసి మీరు ముందుకు వస్తే మా ఉపకుల సత్తా చూపిస్తాము. చూపించకుంటే వాళ్ళ ఈ రాష్ట్రంలో మాల మాదిగలని కోడే గుస్తున్నాయి. మీడియా, పేపరు, టీవీ, మినిస్టర్లు, జనం కూడా మాల మాదిగ కొట్లాట అంటున్నారు. మూడో కొట్లాట మా ఉపకులాల కొట్లాట ఉంది. ఆ కొట్లాట ఎవరు తెలియడం లేదు. ఈ యొక్క ఉపకులాల యాభై కొట్లాట యాభై ఏడు కులాల కొట్ల చేయాలంటే మీరు ముందుండాలి. మన వాట మనం తీసుకుందాము. మనం ఇలాగనే ఉంటే మన వాటా మాదిగలు కొట్టుకపోతారు, ఇక్కడ మాలలు కొట్టుకపోతారు. కొట్టుకపోక ముందే మన సత్తా చూపించి మేము కూడా ఉన్నాం జనాభా పరంగా అని చెప్పి పెద్ద ఎత్తున మన సభ పెట్టాలని చెప్పి మా ముగ్గురి నలుగురు అన్నలకు కోరుతున్నాను.
ఓకే, మీకు మీడియా సపోర్ట్ కూడా ఏ విధంగా ఉంది అంటే మీరు దాదాపు ఇప్పుడే చెప్తున్నారు మేము చాలా కింది స్థాయిలో ఉన్నాము అని చెప్పేసి మేము ఏ రంగాల్లో కూడా లేమంటున్నారు. మీడియా రంగం అనేది కీలకం అయిపోయింది. ఇప్పుడు మీ దాంట్లో మీ కులాలలో మీడియా అంటే మిమ్మల్ని ఫోకస్ చేయడానికి మీడియా మీ దగ్గరకు వస్తుందా?
ఏ మీడియా రావడం లేదు. ఈ డబ్బులు ఇచ్చే మీడియా కానీ పేపర్లు కానీ ఎవరు డబ్బులు ఇస్తారో వాని పాట పాడుతారు, మొత్తం పలుకుతున్నారు. మీలాంటి టీవీలు, మీలాంటి యూట్యూబ్ ఛానల్స్ కింద ఎక్కడో కింద ఉన్న కులాలను ఎక్కడో మధ్యలో కనబడే కులాలను తీసుకొచ్చి మీ యొక్క కొన్ని యూట్యూబ్ ఛానల్ ద్వారా మేము మా కులాలు బయట చెప్పే పరిస్థితి వచ్చింది. యూట్యూబ్లు హెచ్ఎం టీవీ కానీ, టీవీ నైన్ కానీ, టీవీ ఫైవ్ కానీ, మళ్ళీ అలాగే వి సిక్స్ కానీ, ఇవన్నీ పెద్ద పెద్ద టీవీలు ఎవరు కొంచెం అవి? ఎవరైనా టీ సినిమా యాక్టర్లు సచ్చిరు బతికిరు బాసాలు అవుతుంది, పిల్ల పుట్టింది, వాళ్ళ కుక్క చచ్చిపోయిందంటే వంద కెమెరాల వైపు చూపిస్తున్నాయి. అక్కడ ఇక్కడ ప్రాణాలు పోతున్నాయి, తిన తిండి లేదు, ఆకలి బాధతో మేము అలవాటిస్తున్నాము, ఆకలి కడుపు ఆకలి మంటతో కడుపు కడుపు లేకుండా ఉన్నామని చెప్తే మనం చూపించకుండా పెద్ద పెద్ద ఆ వాళ్లకు వాళ్ళ ఒత్తాలు కలుగుతూ వాళ్ళు ఇచ్చిన డబ్బులకు వాళ్ళు ఇచ్చిన ఆ ధనానికి బానిస అయ్యి వాళ్ళ చెప్పులు బూట్లు నాకుతున్నారని చెప్పి తెలియజేస్తున్నాం ద్వారా. ఎందుకంటే వాస్తవాన్ని మామూలు చూడాలి. ఇప్పుడు సుమన్ టీవీ ఉన్నది, సుమన్ టీవీ వాళ్ళు ఉన్నారు, అలాగే ఇది ఐడి ఐడి కానీ యూట్యూబ్లే కదా, ఇవి కూడా పెద్ద ఛానల్ కాకుండా ఈ యూట్యూబ్ ఛానల్ కూడా వాళ్ళ బూట్లు లాగుతున్నాయి. ఎందుకంటే మేము ఏమంటామంటే మేము కష్టపడుతున్నాము, బాధపడుతున్నాము, కడుపులో మంట ఉంది, తిండి లేదు, వరికన్నా కొరకు పోరాడుతున్నాము. ఈ రోజు వరకు కూడా మాకు ఏ విధంగా మాకు న్యాయం జరుగుతలేదు. అలాంటి మాకు చూపించాలి కదా మీరు. చూపించకుండా ఎవరిని ఒత్తగలుగుతున్నారు మీరు? అంటే వందలు అంటే యాభై వేలు లక్ష రూపాయలు ఇచ్చిన వాళ్ళకు టీవీలో చూపిస్తారా మీరు? నేను I dream వాళ్ళని అడుగుతున్నా మీ ద్వారా, అలాగే సుమన్ టీవీ అని అడుగుతున్నా. ఇలాంటి టీవీలు చాలా ఉన్నాయి. అంటే లక్షల లక్షల రూపాయలు ఇస్తే చూపిస్తారా? లేకుంటే ఒక యాక్టర్ దగ్గరనో మ్యూజిక్ దగ్గరనో కుక్క చచ్చిపోతే, పిల్లి చచ్చిపోతే వాళ్ళని వాళ్ళు చూస్తారా? ఒక్కసారి మీ ఆత్మ మీ గుండె మీద చేసుకుని మీరు ఆలోచన చేయమని చెప్పి ఈ టీవీలో అందరికీ పెద్ద టీవీలో నా పెద్ద టీవీ యజమానులకు మీ పెద్ద టీవీ యజమానులకు మీకు మీ ద్వారా నేను ప్రశ్నిస్తున్నా.
ఓకే, ఫైనల్ గా మీరు రాష్ట్ర ప్రభుత్వాన్ని యాభై ఏడు ఉపకులాల ఐక్య వేదిక తరపున ఏం డిమాండ్ చేస్తున్నారు?
ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది మా వాటా మాకు కావాలి, మా జనం ఎంత ఉందో మా జనం పక్కన రావాలి. మేము చాలా వెనుకబడ్డాము, చాలా అన్యాయంగా బతున్నాము. ఈ రోజు కూడా మాకు ఉండడానికి ఇల్లు లేదు, తినడానికి తిండి లేదు, చేసుకోవడానికి వ్యవసాయం లేదు, ఉద్యోగాలు అసలే లేవు మాకు. ఇలాంటి వాళ్ళకు ఉద్యోగాలు కావాలి, మాకు వ్యవసాయం కావాలి, మాకు ఉద్యో ఇల్లు కావాలి. అలాంటప్పుడు మాకు ఏడుబత్తము. ప్రభుత్వాలు వీటి మీద ఫోకస్ పెట్టాలి. ఈ యొక్క ప్రభుత్వము మా మేము చదువుకోవాలంటే కష్టం ఉంది. మాకు ఆధార్ కార్డు ఉంటే ఉపకులాలకు ప్రభుత్వాన్ని కోరుతున్న ఉపకులాలకు ఆధార్ కార్డు కార్డు ఇవ్వండి. మేము ఏ హాస్పిటల్ పోయినా మాకు ఐదు లక్షలు కానీ పది లక్షలు కానీ ఇరవై లక్షలు కానీ ఆ కార్డు చూపిస్తే మాకు హాస్పిటల్లో అన్ని తలనొప్పి నుంచి చూస్తే ఏ రోగం వచ్చినా మాకు గవర్నమెంట్ గవర్నమెంట్ ద్వారా పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ చూడాలని చెప్పి కోరుతూ చేయాలని చూసే విధంగా ముఖ్యమంత్రి చేయాలని కోరుతున్నా. ఎందుకంటే మీరు ఈ రోజు కూలీ లేకపోతే మా పొట్టోలు మాడే పరిస్థితి మావి. మేము లక్షల రూపాయలు పెట్టుకొని ఏ హాస్పిటల్ తీసుకుంటాము? వాస్తవాన్ని చెప్పాలంటే ధనవంతులు కోటాను కోటీశ్వర్లు ఇరవై లక్షలు ముప్పై లక్షలు యాభై లక్షలు కోటి రూపాయలు పెట్టి వాళ్ళ ప్రాణాలు కాపాడుకుంటున్నారు. లేని కులాలు, అన్యాయమైన కులాలు, మేము మా కులమే కాదు, అందులో రెడ్డి కావచ్చు, బ్రాహ్మణ్ కావచ్చు, గౌండ్లు కావచ్చు, బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, ఈ కులాల వాళ్ళకు చిన్న ఏం లేని కులాల వాళ్ళకు మీరు ఒక ఆ ఒక కార్డు తీసి ఈ కులాల వారికి తప్పనిసరిగా గవర్నమెంటే ప్రభుత్వమే ఈ ఖర్చు భరిస్తుందని చెప్పి ఆ ప్రభుత్వం తెలియజేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి కోరుతున్నా. చదువు ఉన్నది, చదువు తప్పనిసరిగా ఈ చదువు చదువుకోవడానికి ధనవంతులు పెద్ద పెద్ద కాలేజీలో పెద్ద పెద్ద స్కూల్లో చేస్తున్నారు. ఈ చదువుకున్న దాంట్లో కూడా చాలా కులాలు బీసీలు ఉండొచ్చు, ఎస్సీలు ఉండొచ్చు, ఎస్టీలు ఉండొచ్చు, రెడ్డిలు కూడా చాలా గరీబ్ ఉన్న వాళ్ళు ఉన్నారు. మీరు ప్రభుత్వం ద్వారా ఈ యొక్క స్కూళ్ళను పక్క పెట్టి ఒక్క స్కూల్కు ఎల్కేజీ పోవాలంటే లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు గుంజుతున్నారు. మూడు లక్షలు గుంజుతూ ఉంటే మేము లేని వాళ్ళము తెలుగు స్కూల్లో చదువుకుంటాము, ప్రైవేట్ స్కూల్లో చదువుకుంటాము. పెద్ద పెద్ద స్కూల్లో చదువుకునే వాళ్ళు చిన్న స్కూల్లో చదువుకునే వాళ్ళు పోటీ ఎక్కడ పడుతున్నారో అడుగుతున్నాను. ఆ పోటీ పడ పడలేము కాబట్టి ప్రభుత్వము మాకు విద్య ఒకటి, అలాగే వైద్యం ఫ్రీ చేయాలని చెప్పి నేను గౌరవ ముఖ్యమంత్రి అని మీ ద్వారా కోరుతున్నాను.
Okay, thank you so much అన్న. ఇది తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితుల పైన మా యాభై ఏడు ఉపకులాలకి పూర్తిగా అన్యాయం జరుగుతుంది. మేము చదువులో లేము. అదేవిధంగా మా కులంలో పుట్టినటువంటి నాయకులు కూడా ఈరోజు వాళ్ళు ఉన్నతమైన స్థాయికి వచ్చినా కూడా మా కులం పేరు చెప్పుకోవడానికి వాళ్ళు నామోషి పడుతున్నారు. దానివల్ల మేము కూడా మాకు పెద్ద దిక్కు అనేది లేకుండా ఈ రోజు మేము అనాథలం అయిపోయి ఉంటున్నాం. మేము అన్ని రంగాల్లో మేము వెనుకబడి ఉన్నాము. తక్షణమే ఈ వర్గీకరణ అమలు చేసినట్లయితే మాకు న్యాయం జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారు మాకు న్యాయం చేయండి, ఈ వర్గీకరణ అమలు చేయండి అని చెప్పి మాకు మా యాభై ఏడు ఉపకులాలకి న్యాయం జరుగుతుంది. మేము చాలా దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్నాము. తక్షణమే దీన్ని మీరే హామీ ఇచ్చారు కాబట్టి అమలు చేయాల్సిన బాధ్యత పైన బాధ్యత కూడా మీ పైనే ఉందని చెప్పేసి యాభై ఏడు ఉపకులాల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు chinthala rajalingam గారు డిమాండ్ చేస్తున్నారు. నేను సతీష్ మందుల, ఇది మన Khandan.